శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ కూడా వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి చాలా పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మనం సహజంగా మంగళవారం, శుక్రవారం రోజుల్లో జపించినా మంచి. కానీ ఇప్పుడైతే మాత్రం పంచమి తిథి శుక్రవారం, ఆషాఢ శుక్రవారం అనేది చాలా విశేషవంతమైన రోజు అండి. ఈరోజు ఈ మంత్రాన్ని జపించాక కోరిక తీరలేదు అనే మాట కూడా ఉండదు. ఎందుకంటే అమ్మవారికి ఇష్టమైన అష్టమి తిథుల్లో, పంచమి తిథుల్లో కనుక మనం ఏం చేసినా, ఎలాంటి కోరిక కోరుకున్నా ఆ అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారనమాట. అంతటి విశేషవంతమైన ఈ రోజున ఈ మంత్రాన్ని జపించాక కోరిక తీరలేదు అని అనుకోవడానికి అవకాశం లేదు. వీలైతే కనుక ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో ఐదు గంటల లోపు జపించండి. లేదు కుదరదమ్మా అనుకున్న వాళ్ళు సాయంత్రం ఏడు గంటలు దాటాక జపించండి. అలా కూడా కాదు అంటే సాయంత్రం పది గంటలు దాటిన తరువాత ఇరవై ఒక్కసార్లైనా సరే ఈ మంత్రాన్ని జపించి చూడండి. ఖచ్చితంగా మీ కోరిక ఏదైనా సరే ఆ వారాహి అమ్మవారు తీరుస్తారనమాట. అంత పవర్ఫుల్ కలిగిన వారాహి అమ్మవారి మంత్రం. అయితే ఈ మంత్రాలని జపించేవారు నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ, డే టైంలో ఉన్నప్పుడు కానీ జపించకూడదండి. కొన్ని కొన్నిటికి మంత్రాలకి నియమాలు ఉంటాయి, అందుకని పర్టికులర్గా చెప్తున్నాను. అలాగే మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరికొంతమందికి మన వీడియో అనేది షేర్ అవుతుంది. మన వల్ల ఇంకొంతమందికి మంచి జరిగినా కూడా మనకి చాలా మేలు కలుగుతుంది. కాబట్టి ఇప్పుడైతే ఆ మంత్రం ఏమిటనేది నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఖచ్చితంగా ఇరవై ఒక్కసార్లు అయితే మంత్రాన్ని పఠించండి. ఎటువంటి కోరికైనా జరిగి తీరుతుంది. అలాగే ఒకవేళ మంత్రాన్ని చెప్పుకోవడానికి మాకు రాదు అనుకున్న వారు ఎవరైనా ఒక నోట్బుక్ పైన ఇరవై ఒక్కసార్లు రాయండి. ఆ మంత్రం వచ్చేసి వరాహ రూపిణి శివే నారాయణి నమోస్తుతే, వరాహ రూపిణి శివే నారాయణి నమోస్తుతే, వరాహ రూపిణి శివే నారాయణి నమోస్తుతే. విన్నారు కదండి, మంత్రం అయితే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా చక్కగా జపించవచ్చు. అయినా రాదమ్మ మాకు అనుకున్నవారు రాయండి. చదివినా రాసినా ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందండి. ఇంకా మంచి ఫలితమే ఉంటుంది కాబట్టి రాయటానికి ప్రయత్నించండి. స్వస్తి.